అప్పట్లో మన పవన్ కళ్యాణ్ సార్ది గబ్బర్ సింగ్ సినిమా ఒకటి రాలేదే? అదే రౌడీగాళ్లను పోలీస్ టౌన్లోకి పట్టుకొచ్చి తుపాకీ చేతిలో పట్టుకొని అందరినీ కింద కూర్చోబెట్టుకొని ఒక్కొక్క రౌడీతోటి ఒక్కొక్క రకం పర్ఫార్మెన్స్ బయట పెట్టించి సుస్సు ఓపిస్తాడు కదా సినిమాలో. అగో సేమ్ అసొంటి సీనియర్ రియల్గా జరిగింది మన జోగులాంబ గద్వాల పోలీస్ టౌన్లో కూడా. చూడురిగా తమాషా ఎట్లున్నదో.
బొమ్మ ఎందుకు వచ్చిందా నీ పేరు? అడ్డం పేరు. నీ బొమ్మ ఆడిస్తా నేను 70 ఎంఎంలో.
ఇక చూస్తున్నారా ఈ సీన్ ఎట్లుందో? సేమ్ గబ్బర్ సింగ్ సినిమాల పోలీస్ టౌన్ సీన్ తీయరాదు, ఈ గద్వాల పోలీస్ టౌన్ల సీన్ పెట్టరాదు అనుకోరాదు. కాకపోతే ఒకటే తేడా, ఆ సినిమాలో అందరు కూర్చొని ఉంటారు, ఈడ మాత్రం నిలబడి ఉన్నారు అంతే. జెన్నకిడిచిన దున్నపోతుల లెక్క ఒక్కొక్క మోతవరి ఎట్లుండో. మొత్తం 20 మంది దాకా ఉన్నట్టురు. గద్వాల జిల్లా కేంద్రంలో ఈ గ్యాంగుదే హవానట. సీసీవై పేరు మీద 30 మంది లావర్సిగాలంతా ఒక్కటై మందుదాగుడు, గంజాయి గుంజుడు, మందిని బెదిరించి కొట్టుడు, భయపెట్టి పైసలు వసూలు చేసుడు, ఇదే పనట. సీసీవై అంటే ఏందో అనుకునే రాయింత చింతలపేట చిరుత యూతట. ఇక చూడు, చిరుతపులి బొమ్మేసి పేరు కూడా కొట్టించి బస్తీల కరెంటు తంబాలకి ఎట్ట కట్టించిర్రో. ఇక వీళ్ళ యూత్కు మంచి మోటో ఉంది, ఏందో ఎరికేనా, చంపు లేదా చావు అనేదట. మొత్తం రాత్రంతా మందుగొట్టుడు, బండ్లేసుకొని చీకట్ల తిరుక్కుంటా దొరికిన వాళ్ళను కొట్టుడు, ఇదే పనట. ఇక మొన్న గట్టనే బగ్గ మందు కొట్టి తెల్లారే వాళ్లకు దౌదర్పల్లి అనే బస్తీలో ఒక బెల్ట్ షాపుకు పోయి మందు కావాలని అడిగితే ఇయ్యలేదట వాళ్ళు. ఇక దర్వాజా తీస్తావా సస్తావా అని బెదిరించిరట. ఆడికెళ్ళి అంబేద్కర్ కాలనీలో నిలబెట్టిన వినాయకుని మండపం కాడికి పోయి గణపతి చేతిలో ఉన్న లడ్డూను గుంజి తినబోతే అక్కడి కౌన్సిలర్ ఆయన తండ్రి ఒక మున్సిపల్ ఉద్యోగి అడ్డం పడితే అడ్డగోలి కొట్టిరట, కత్తులతో పొడిచిరట. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే ఈ గ్యాంగ్ అరాచకాలు నిజంగా గబ్బర్ సింగ్ సినిమాల హీరో ఎంట్రీకి ముందు రౌడీ గ్యాంగ్ చేసినట్టే ఉన్నాయట. ఈ చిరుత గ్యాంగ్ అంటే గద్వాలంతా హడలనేటట్టు తయారైందట. మరి ఇన్నొద్దులు ఎవ్వరు కంప్లైంట్ చేయలేదో ఏమో గాని అందరినీ కట్టగట్టి ఒక్క మలకల్నే పట్టుకొచ్చారు గద్వాల పోలీసోళ్ళు. ఇక చూడు ఒక్కొక్కరికి ఎట్లా డాగెత్తుండో పోలీస్ సారు.
బొమ్మ ఎందుకు వచ్చిందా నీ పేరు? అడ్డం పేరు. నీ బొమ్మ ఆడిస్తా నేను 70 ఎంఎంలో.
ఇట్లా ఒక్కొక్కరి పేరు చేస్తున్న పనేంది అని అరుచుకుండు. ఇంతకు ఏం చేద్దాం అనుకుంటున్నారు, సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు అని గిట్లా అరుచుకుండు.
ఏం చేద్దాం అనుకుంటారు మీరు సొసైటీకి? సరే, ఏం చేద్దాం అనుకుంటున్నారు? మరి ఎందుకు అది
అయ్యో ఇంకా చెప్పేదేముంది సార్, సంపు లేదా సావు అని అంత మంచి మెసేజ్ పంపిరట గద్వాల ప్రజానీకానికి. ఆ ముచ్చట మీకు అర్థం కాలేదా ఇట్లా? ఆ మెసేజ్ను బట్టే మీ తదుపరి కార్యాచరణ, విచారణ, హితబోధలు ఉంటే బాగుంటాయి సార్ అన్నట్టు. అసలే చిరుతపులులట వీళ్ళంతా, జర ఎందుకన్నా మంచిది, గోర్లు పండ్లు కత్తిరించి పని మొదలుపెట్టిరు అని కోరుకుంటున్నారట ఈ చిరుత గ్యాంగ్ బాధిత జనాలంతా.
ఎందుకు పెట్టుకున్నారు రూమ్ అది? ఆ కొటేషన్?